Excuse me, can help you?
మీరెవరు?
Telephone operator. కొత్తగా జాయిన్ అయ్యాను.
సౌమ్య, ఏ సౌమ్య, you sacked. నిన్ను ఉద్యోగం నుంచి తీసేశాను. నేను మొదటే చెప్పాను నువ్వు ఓవర్ క్వాలిఫైడ్ అని. నీ పన్ను చూసుకోకుండా మిగతా వాళ్ళ పనులను ఎందుకు చేస్తావు? నేను జూనియర్ ప్రోగ్రామర్గా ప్రమోట్ చేశాను. నెలకు 8,500 రూపాయల జీతం.
Thank you.
Good luck. House problem ఏదో ఉందన్నావు కదా, హౌసింగ్ లోన్ శాంక్షన్ చేశాను. Just go through the procedures.
ఇవన్నీ అట్టపెట్టలో పెట్టు.
ఇలా ఇవ్వు.
ఈ ఫోటోలు తీసుకెళ్ళి ఆ పెట్లో పెట్టొచ్చు కదా. తీసుకో.
ఇక్కడ పెట్టినా?
ఏ కమలా, నీ పుస్తకాలు ఇక్కడ ఉన్నాయి చూడు, తీసుకెళ్ళి ఆ చిన్న పెట్లో పెట్టు.
ఇటు అమ్మా.
అద్దాలు ఉన్నాయి, పగిలితే జాగ్రత్త. చూడ చూడ ఈ మందిర సౌందర్యము మా డెందమును దోచుచున్నదే.
నాకెందుకో ఈ ఇంటికి ఇప్పుడు వచ్చినట్టు అనిపించడం లేదు, ఎప్పటి నుంచో ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తోంది.
అమ్మా, ఇది నీ ఇల్లు, నీ ఫ్లాట్.
ఎవ్వరూ మనల్ని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టలేరు.
వంటగదే కాస్త చిన్నదిగా ఉంది, అయినా అన్నీ బాగానే కుదిరే.
సెటిల్ అయ్యామని చెప్పండి. నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను.
అందరూ సంతోషంగా ఉన్నారు. మీనాక్షి అంటే ఎలా ఉంది?
కాలేజీలో పాడింది విని మ్యూజిక్ డైరెక్టర్ కబురు పంపించారు, కానీ వెళ్ళనంటోంది. బెంగళూరు నుంచి ఫోన్ రాలేదట, మొహం ముడుచు కూర్చుంది.
ఈ రోజు స్టేజిలో పాడితేనే రేపు సినిమాలో పాడడానికి ఛాన్స్ వచ్చేది.
నాకే ఛాన్స్ వద్దు.
లైట్ మ్యూజిక్ గురించి తెలియదు అనుకుంటాను.
లైట్ మ్యూజిక్ ఏ స్పెషల్ కాదు, దాని కూడా సరిగమ పదనిసలే.
అప్పుడు రిహార్సల్స్కి వెళ్ళి రావడం కష్టం అనుకుంటాను.
నేనేమంత చిన్నదాన్ని కాదు.
మరైతే స్టేజ్ మీద పాడడం భయం అనుకుంటాను.
భయమా? నాకా? నాకేం భయం లేదు, నేను పాడతాను.
పాడుకో.
ఒకవేళ లేట్ అయితే ఫోన్ చెయ్యి.
అలాగేనమ్మా. కావాలని చేశారు కదూ.
మళ్ళీ చెప్తున్నాను, నీది మంచి గాత్రం. సంగీతంలో శ్రద్ధ వహిస్తే మనసుకు ప్రశాంతం.
అబ్బా, ఇప్పటికైనా అర్థం చేసుకున్నాం.
ఫోన్ వచ్చిందని లోపలికి వెళ్ళాను. ఆ సమయంలో దూలం ఆయన నెత్తి మీద పడింది. పాపిష్టి దాన్ని. ఆయనతో పాటు నేను పోయి ఉంటే బాగుండేది.
ఇల్లు మీకే చెందాలని వీలునామా రాశారు. ఇక ఇవన్నీ పెట్టుకుని నేనేం చేసుకుంటాను?
వాడు మంచివాడమ్మా, పాపం.
వద్దు, ఆ ఇంటి వల్ల ఎన్నో సమస్యలు వచ్చాయి. కష్టపడి బతకడానికి అలవాటు పడ్డాం.
మీరొద్దనుకున్నా మిమ్మల్ని చేసుకోబోయే వాళ్ళకైనా ఉపయోగపడుతుందిగా.
వచ్చేవాళ్ళు మమ్మల్ని చూసి పెళ్లి చేసుకోవాలి. చుట్టూ ఉన్న గోడల్ని ఆస్తిని చూసి కాదు. ఈ ఇంటిని మీరే ఏదైనా ఆశ్రమానికి రాసిచ్చేయండి.
చెప్పండి సార్. దిలీప్ సింగ్ రాలేనంటున్నాడు.
చిన్న ఆర్టిస్టులు ఫోజు కొడితే మార్చేయి.
ఆటగా ఉందా? 2 సీన్లు కూడా కమిట్ అయ్యాం, ఇప్పుడెలా మారుస్తాం?
సార్ 8వ తారీఖా? సరే సార్.
అది
Mister Manohar please.
రే
ఓకే సార్. 8వ తారీఖు పర్వాలేదా?
షెడ్యూల్ చెక్ చేయి. ఏంటి ఎవరు అడిగి తర్వాత చేయమని చెప్పు.
ఫోన్
చెప్పండి సార్.
షెడ్యూల్ చెక్ చేసి ఓకే అనుకుంటే కన్ఫర్మ్ చేయి.
ఎవరు మాట్లాడేది?
కన్ఫర్మ్ చేయి.
సౌమ్య.
తర్వాత చేయమని చెప్పారు కదరా ఇడియట్.
సరే సార్, నేను బండి పంపుతాను, ఏం ప్రాబ్లం లేదు సార్.
తర్వాత చేయమన్నారు. అవును.
ఓకే ఓకే, ఇవ్వు. ఎంత తారీఖు కన్ఫర్మ్ చేయి.
ఓకే సార్, అవును సార్, ఓకే తప్పకుండా బండి పంపుతాం. 8 కన్ఫర్మ్ సార్, మర్చిపోకండి. ఓకే
గుడ్.
మీరు అసలు ఆడదంటే ఏమనుకుంటున్నారు? నాకు ఇష్టం లేకపోయినా నా వెంటపడి ఆశగా మాట్లాడి పరిచయం చేసుకుని ప్రేమించారు. కానీ ఇప్పుడు ఇంకోతి.
కాదు కాదు, కానీ కానీ ఇప్పుడు ఇంకోతి, ఇంకొంచెం ఎమోషనల్గా చెప్పండి మేడం ప్లీజ్.
కానీ ఇప్పుడు ఇంకోతి.
అవును, వన్ ఎస్. నాలో ఉన్న రుద్రకాళిని మీరు ఇంతవరకు చూడలేదు. ఒక ఆడిది పువ్వులానూ ఉంటుంది, పులిలానూ మారుతుంది. More emotional madam please.
Okay okay.
Yeah,
Mohan, Mohan, car ఎక్కడ?
madam, పెట్రోల్ కోసం వెళ్ళాడు మేడం.
రాజ్ ఎక్కడ? అరే why had to go now? Production car లేని లేవా?
ప్రొడక్షన్ కార్లని డ్రాప్ చేయడానికి వెళ్ళి ఇప్పుడు వచ్చేస్తాయి, ఒక 5 minutes wait చేయండి.
ఓ ఏ ప్రొడక్షన్? మనోహర్, మనోహర్ ప్లీజ్, నేను అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళాలి. Could you drop me there please? Drop me no.
బైక్లోనా?
Live telecast, it's already late. It's okay, it's okay, let's go.
జనం మూగేస్తారు.
ఏయ్
రే నందినివరం రా. అవునరా, అటు చూడరా. ఎవరా బైక్ తోలుతుంది?
ఓకే,
షూటింగ్ అయితే కెమెరా లేదంటరా, వెనకాల వస్తుందేమరా.
Now we request the ACE Director, Mr. K. Balachandar, to present this year's Best Music Directors Award to Mr. A.R. Rahman for his excellent, heartwarming composition. Ladies and gentlemen, he deserves a big applause.
ఇంకా నయం, అమ్మ ఇప్పుడు ఇంట్లో లేదు. అమ్మ ఇది చూసుంటే అప్సెట్ అయి ఉండేది.
చల్లారిపోతుంది, తిందాన్రా.
కానీ మనోహర్ ఎందుకు ఇలా చేస్తున్నారు? మిగతా వాళ్ళు ఏవైనా అనుకోని నువ్వే అనుకుంటున్నావు. దీని గురించి అడిగావా?
అడగడానికి ఏముంది మీను, నువ్వు దిగులు పడకు. నేను సంతోషంగా ఉన్నాను. కమలా చదువుని, నీ పాటల్ని అన్నిటినీ చూసి సంతోషిస్తున్నాను.
అబద్ధం. నువ్వు ఇలా ఉంటే జీవితాంతం బాధపడుతుంటావు, అర్థం చేసుకో.
మీను, మీను రా, లోపల కూర్చో చెప్తాను. నా కంపెనీ షేర్స్ అన్ని వట్టి కాగితాలు అయిపోయాయి. మినిస్టర్ దేవేంద్ర గారు ఇచ్చిన 150 కోట్ల రూపాయలతోనే కంపెనీని కాపాడుకున్నారు. అందుకు బదులుగా వాళ్ళ అమ్మాయిని చేసుకోవాల్సి వచ్చింది. నన్ను మాత్రమే అమ్ముకున్నారు, హృదయం నమ్మలేదు మీరు. ఇప్పుడు సరే అని చెప్పు, ఎక్కడికైనా పారిపోయి పెళ్లి చేసుకుందాం.
దొంగతనంగా ఉంపుడు గతిగా ఉండమంటావా?
ఓ షిట్! అర్థం చేసుకోవే, నా స్వార్థమే నాకు ముఖ్యం వరకు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటే ఎంతమంది ఆడవాళ్ళ తాళు తీకుండేవి, ఎంతమంది సూసైడ్ చేసుకునేవాళ్ళు. వాళ్ళని కాపాడే దారి పేదరికం వల్ల రక్తాన్ని అమ్మి కుటుంబాన్ని కాపాడుకోవడం తప్ప, కిడ్నీ అమ్మి పిల్లల్ని చదివించుకోవడం తప్ప, నమ్మిన వాళ్ళని కాపాడడం కోసం నన్ను నేను నమ్ముకున్నాను, అది మాత్రం తప్పు.
నువ్వు చేసింది త్యాగం, కానీ నిన్నే కాకుండా నా ఫ్యూచర్ని కూడా అమ్మాయి చూడు, అది తప్పు, పెద్ద తప్పు. దానికి నీకు ఎలాంటి హక్కు లేదు.
మీను, మీను నా మాట విను. మీను, మీను, మీను!
మన కంపెనీ ప్రాజెక్ట్ అమెరికాలో పెద్ద హిట్, అదరగొడుతుంది.
Wow, congrats Vatsala.
ఎవరికి కంగ్రాట్స్? నేను బాస్తో చెప్పేశాను నువ్వే ప్రోగ్రామ్ చేశావని. కాలిఫోర్నియా వెళ్ళడానికి 6 సెలెక్ట్ చేశారు. నాకు బాబున్నాడు కదా, నువ్వెళ్ళొచ్చు.
అమెరికానా?
ఆ, గ్రీన్ కార్డు దొరికితే అక్కడే సెటిల్ అవ్వచ్చు. కావాలంటే నీ బాయ్ ఫ్రెండ్ తీసుకెళ్ళు.
అవును, పెళ్ళెప్పుడు చేసుకుంటావు? నువ్వైనా పెళ్లి చేసుకో, అమ్మ చాలా బాధపడుతుంది.
దేవుడు నాకు గొంతిచ్చాడు, పెళ్లి ప్రాప్తాన్ని ఇవ్వలేదు. లతా మంగేష్కర్ లాగా పాడుతూనే ఉండిపోతాను.
ఏ ఎస్ జానకి పీసీసీ లాగా వదులు వదులు, పర్వాలేదు.
అయ్యో, మీరు కమాండో, మీకు ప్రేమ అనుబంధం ఏవి అక్కర్లేదనుకుంటున్నారా? పట్టుకుంటాను.